ఛానల్గా పరిచయం నాకు. అంటే స్వామి గారు దీన్ని ప్రారంభిస్తారు కదా, మరి మేము వస్తే లేకపోతే ఇబ్బంది ఏమని చెప్పి అన్నా. అంటే స్వామి గారే చెప్పారు ఆయన నన్ను పిలవమని అన్నాడు. సంతోషం, నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కమ్యూనిస్టులు ఎందుకు లేని పని గొడవ అని చెప్పేసి అనుకునేవాడు చాలామంది ఉంటారు. అది ఇంప్రెషనే. వీటికి నాకు రావడాన్ని ఆయుర్వేద మూలిక వనం కనిపించింది. నేను బిఎంఎస్ స్టూడెంట్, ఆయుర్వేదిక్ స్టూడెంట్, నేను ఆయుర్వేదిక్ డాక్టర్ని, అధికారపరంగా డాక్టర్ని, కానీ ఎప్పుడు ఉపయోగించడం లేదు. నేను చదువుతున్నప్పుడే పార్టీకి వచ్చాను, చదువు పూర్తి చేసి సర్టిఫికేట్ పడేశాను, నేను ఇది ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. నాకు సంతోషం, నా విద్య మౌనం ఇలా కనిపించింది, హ్యాపీ. ఈ సుఫలయానికి సంబంధించినటువంటి సారాంశాన్ని కనుక్కున్నాను. ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశం ఇది. నిజమే, ఒకప్పుడు మేము చిన్నప్పుడు మన ఇళ్ళకాడంతా బర్రెలు, మావులు, మేకలు అంతా ఉండేవి. ఆ పేడంతా తీసి దెబ్బలో పోసేవాళ్ళం. సంవత్సరానికి ఒకసారి తీసుకెళ్ళి దాన్ని పొలంలో వేసేవాళ్ళం. మాకు ఎక్కువ చెనక్కాయలు పండేవి, మంచి పంటలు పండేవి. మేము ఎంత ఆరోగ్యాన్ని చెడిపోలేదు. కానీ రాను రాను ఈ గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత, ఇంటర్నేషనలిజం వచ్చిన తర్వాత ఎక్కడ లాభాలు వస్తే అడిగి పోవాలి. మ్యాన్సంటో కంపెనీ వచ్చిన తర్వాత విత్తనాలు వాళ్ళు సప్లై చేయడం మొదలుపెట్టారు. నేను ఒక మాట చెప్పాలి నీకు, కొన్ని కొన్ని దేశాలు తిరిగాను కాబట్టి. మన భారతదేశంలో అత్యంత సారవంతమైన భూమి ఉంది. మీరు రష్యా, అమెరికా ఎక్కడ చూసుకున్నా కూడా వాళ్ళకంత సంవత్సరం ఒక పంటే పండేది, మనకి 3 పంటలు పండుతాయి. వాళ్ళకి 6 నెలలు మంచే ఉంటుంది, దానికి ఎక్కువ పోషణ జరగాల. మన భారతదేశంలో ఉన్నటువంటి సాయిల్, భూమి చాలా సంపన్నమైంది, సారవంతమైంది. నదీ జలాలు ఇంకిపోయే అవకాశం లేదు మనకి. గంగా కావేరి నదీ జలాలు ఉన్నప్పుడు ఎప్పుడు ఇంకిపోవి. అసలు మనం తెచ్చుకోలేకపోతే అది మన అసమర్థత. దేశం నీరుంది, భూమి ఉంది, కష్టపడే జనం ఉన్నారు. ఇక్కడి నుంచి గల్ఫ్ కంట్రీలో పోయి పనిచేస్తున్నారు, మేధావులు అమెరికాలో పోయి పనిచేస్తున్నారు, చేతి పని చేసేవాడు పోయి గల్ఫ్ కంట్రీ పని చేసుకుంటున్నారు. అంటే కష్టపడేటువంటి మనస్తత్వం ఉంది. మరి కష్టపడే జనం ఉండి, సారవంతమైన భూమి ఉండి, సంవత్సరం పొడవున నదీ జలాలు, సహజ నదీ జలాలు ఉండి ఎందుకు మనం కరువు కాటాలో అనేది ఒకటి ప్రశ్న.
అన్నీ ఉన్న అన్నుడు సని అన్నట్టుగా. సో దాని లోపల జోలికి నేను పోను, ఇది వేదిక కాదు. అయితే మనం సహజంగా చేసేటువంటి పంటల్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇది వాళ్ళ టెంప్టేషను, మీకు అధిక ఉత్పత్తి అని చెప్పడం ద్వారా ఆ విత్తనాలు తీసుకోవడం, ఆ విత్తనాలు చెడిపోవడం, సొంతంగా విత్తనాలు తయారు చేసే అవకాశం లేకుండా పోవడం. మ్యాన్సెంటో కంపెనీ వాళ్ళు 1700 1900 వసూలు చేయాలా కిలోకు ఒక గ్రాముకు. మేము కోర్టుకు పోయాల్సి వచ్చింది. కొల్లాగేసే వారు కోర్టుకు సుప్రీంకోర్టు దాకా పోయారు. అప్పుడు వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి. పోతే చివరికి 350 ఎంతో తగ్గించారు కోర్టు. అది సుప్రీంకోర్టు పట్టుకుని చేస్తే అంటే కంపెనీ విత్తనాల నుంచి దోపిడీ మొదలవుతుంది. రెండవది ఏంటంటే ఎరువుల కంపెనీలు ఎవరివి? పెద్ద పెద్ద ఆసాములవే ఎరువుల కంపెనీలు. ఆ ఎరువుల కంపెనీలు విచిత్రంగా ప్రచారం చేసి మన ఛానల్లో వేస్తుంటారు. ఆ ఎరువు కంపెనీ ద్వారా టెంప్టేషన్, టైర్డ్గా ఉన్నప్పుడు కాఫీ తాగితే ఇన్స్టెంట్ రియాక్షన్ ఉంటుంది. అట్లా ఇన్స్టెంట్ రియాక్షన్ ఇచ్చింది. దానికి అలవాటు పడిన తర్వాత కార్పొరేట్ కంపెనీలకి లాభాలు వస్తున్నాయి, మనకేమో నష్టాలు వస్తున్నాయి, ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. నేను చెప్పాను కదా, ఆరోగ్యాలు చెడిపోతే హాస్పిటల్ ఎవరివి? అంత సంబంధం కాదు కార్పొరేట్ హాస్పిటల్స్. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏమున్నాయి? గవర్నమెంట్ హాస్పిటల్ లేవు. అంటే ఇది ఈ మందు ద్వారా, ఈ వ్యవసాయంలో ఉన్న లోపాల ద్వారా ఎరువుల కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు, హెల్త్ ఆరోగ్య కేంద్రాలు, ఆరోగ్య అన్ని కేంద్రాలు కాదు, కార్పొరేట్ కేంద్రాలు. దానిలో ఒకసారి మీరు చేరితే అది విష్ణు చక్రంలా తిరుగుతుంది బిల్లు. ఒకసారి చేరి సరిపోయాయి, అది విష్ణు చక్రమే, బర్రని తిరుగుతూనే ఉంటుంది బిల్లు. అది చచ్చిన బతికిన బిల్లు వచ్చేస్తుంది. మన వ్యవసాయంలో వచ్చిన మార్పు వల్ల ఎవరు లాభపడుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు అంటే ప్రజలు నష్టపోతున్నారు, ప్రజలు లాభపడుతున్నారు. దీనికి విరుగుడు కావాలి. మా వంతు మేము కూడా ప్రయత్నిస్తున్నాం, అది సరిపోవడం లేదు ప్రయత్నం. ఇప్పుడు ఈ సమయంలోనే ఈ అంశం పైన చిన్నజీయర్ గారు సఫలయాత్ర ప్రారంభించేసాక నేను చాలా సంతోషపడ్డాను. సరే, దాన్ని నేను రేపటికి నా మీద వస్తాయి విమర్శలు వచ్చినప్పుడు నేను నిలబడతాను, నేను తప్పు చేయలేదు కాబట్టి. అందరు స్వాములు లాంటి స్వామి కాదు పాపం, నేను సపరేట్ స్వామి, నిజాన్ని గట్టిగా చెప్పేవాడు, ఒక లౌకిక వ్యవస్థ అంకితం ఉన్నటువంటి వ్యక్తి. దాన్ని నేను నిర్భయంగా చెప్పగలను. ఇప్పుడు ఈయనకున్న కెపాసిటీ కన్నా చాలా తక్కువ ఉండేవాళ్ళు చాలామంది ఎంపీలు అయిపోయారు. ఉత్తరప్రదేశ్ నుంచి చూస్తే అందరూ స్వాములే ఎంపీలు ఫుల్గా. అలాంటి జరిగి పోలే.
తనంత కర్తవ్యం కృషి చేస్తున్నాడు ఆయన యాంగిల్. ఇప్పుడు సమాజం బాగుపడాలంటే మేము ఒక్కడమే చేస్తాం అనుకోవడం కుదరదు. జీవరాశులకి మానవ జన్మ చాలా గొప్పది. పుట్టుటి గిట్టుటికి ఎవరు పర్మనెంట్గా బతకరు. అయితే ఆ సంధికాలం నువ్వేం చేస్తున్నావని, పుట్టడం, చనిపోవడం, పుట్టినాక వ్యవసాయం, చదువులు, వ్యాపారం, పిల్లలు కనుక్కోవడం, పోవడం, అంతేనా? మానవ జన్మ పవిత్రమైంది. గుడ్డు గోద చెట్టు చెమ్మ జీవరాశులే, మనం జీవరాశులే, కానీ వాటికి మనకి తేడా ఉంది కదా. కాబట్టి ఈ జన్మలో పవిత్రమైనటువంటి మానవ జన్మ చాలా గొప్పది. ఈ ఉన్న స్థానం సమాజానికి అంతో ఇంత చేయాలి. ఏమైనా చేయండి, సమాజాన్ని నాశనం చేయబాకండి, ప్రకృతిని ధ్వంసం చేయబాకండి. ఉన్న ప్రకృతిని పెంచుకుని పోషిస్తాం. మనమంతా కర్తవ్యం ఉన్నంత చేస్తున్నా కొంత మంచి పని చేద్దాం.